ఓవర్ నైట్ రాహుల్ గాంధీని హీరోని చేసేసిన ఘనత కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం దక్కించుకుంది. ఇంకా చెప్పాలంటే ఆ ప్రభుత్వానికి నాయకత్వం వహిస్తున్న ప్రధాని నరేంద్ర మోడీ గారు దక్కించుకున్నారు. దేశవ్యాప్తంగా మేం కూడా కులగణన చేస్తాము, క్యాస్ట్ సెన్సస్ ఈసారి జనాభా లెక్కలతో పాటు కులగణన క్యాస్ట్ సెన్సస్ కూడా దాంట్లో ఇంక్లూడ్ చేస్తామని చెప్పేసి నిన్న క్యాబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకున్నారు. దేశమంతా కూడా క్యాబినెట్ మీటింగ్లో ఏమి నిర్ణయం ప్రకటిస్తారు, పాకిస్తాన్ మీద ఏమి ఏమి నిర్ణయం, ఏం చర్య తీసుకోబోతున్నారు అని చాలా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నటువంటి తరుణంలో ఈ నిర్ణయం బయటకు వచ్చింది. ఈ టైమింగ్ ఏంటి, ఈ నిర్ణయం ఏంటి, అసలు వీళ్ళ ఉద్దేశం ఏంటి, ఏమై ఉంటుంది? వార్తల వెనక విషయాలు, వార్తల వెనక సత్యాలు, నాయకుల మాటలు, నిర్ణయాలు వెనక ఉద్దేశాలు గమనించడం చాలా కష్టం. కానీ కొంచెం బుర్రపెట్టి ఆలోచిస్తే కొన్ని విషయాలు మనకు తెలుస్తాయి. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ క్యాస్ట్ సెన్సస్ వ్యవహారం ఏంటో తెద్దాం. వీళ్ళు క్యాస్ట్ సెన్సస్ ఈసారి మేము పెడతామని అన్నారు అని వెంటనే దానికి సంబంధించి ఈ కేంద్ర మంత్రి క్యాబినెట్లో తీసుకున్న ఈ నిర్ణయం గురించి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి అశ్విని వైష్ణవ్ చెబుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడూ కూడా క్యాస్ట్ సెన్సస్కి వ్యతిరేకంగా ఉంది, వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎప్పుడూ చేపట్టలేదు అని చెప్పేసి ఆయన చెబుతూ కొన్ని లెక్కలేవో ఆయన చెప్పాడు. అలాగే ఎక్స్లో, ట్విట్టర్లో హోంమంత్రి అమిత్ షా అమిత్ షా కూడా వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఈ క్యాస్ట్ సెన్సస్ గురించి వాళ్ళు పట్టించుకోలేదు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడుతున్నారు, ఈ క్రెడిట్ మాదే అన్నట్టుగా ఆయన కూడా ఎక్స్లో రాశాడు. సో అశ్విని వైష్ణవ్ చెప్పినటువంటి లెక్కలు వాటన్నిటి ప్రకారం కూడా చూస్తే కాంగ్రెస్ పార్టీకి ఏమీ క్రెడిట్ దీంట్లో తీసుకునేటటువంటి అవకాశమే లేదు, నో ఛాన్స్ అన్నట్టుగా ఆయన మాట్లాడాడు. అంటే ఎక్కడ కాంగ్రెస్ పార్టీ మాది క్రెడిట్ అంటుందో అని. కానీ దేశము, దేశంలో ఉన్న ప్రజలు, దేశంలో జరుగుతున్నటువంటి విషయాలు, ఎవరెవరు ఏం మాట్లాడుతున్నాడు, రాహుల్ గాంధీ ఏం మాట్లాడుతున్నాడు, లేదా ప్రధాని ఏం మాట్లాడుతున్నాడు, అమిత్ షా ఏం మాట్లాడుతున్నాడు, సుప్రీంకోర్టులో ఏం జరిగింది, అసలు క్యాస్ట్ సెన్సస్ గురించి ఏం జరుగుతున్నది అనేది దేశం గుడ్డిది కాదు, మోగది కాదు, చెవిటిది కాదు, అన్నీ చూస్తూనే ఉన్నాయి కదా. అసలు ఒకసారి చూద్దాం క్యాస్ట్ సెన్సస్ గురించి. రాహుల్ గాంధీ ఇటీవల కాలంలో రాజ్యాంగాన్ని పట్టుకొని ఆయన క్యాస్ట్ సెన్సస్ క్యాస్ట్ సెన్సస్ అని పార్లమెంట్లో మాట్లాడి, బల్ల గుద్ది మాట్లాడి, మేము అధికారులు వస్తే ఇదిగో తీసుకొస్తాం, అంతేకాదు ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ క్యాప్ని ఎత్తిపడేస్తామని చెప్పేసి బల్లగుద్ది మాట్లాడిన వీడియోలు ఉన్నాయి కదా, అవన్నీ ఎందుకు? వాళ్ళు ప్రతిపక్షంలో ఉండి మాట్లాడడం కాదు, అధికారంలో ఉన్న చోట అమలు చేశారు కదా. ఇది దేశమంతా చూసింది కదా. ఇప్పుడు కర్ణాటకలో క్యాస్ట్ సెన్సెస్ చేశారు, తెలంగాణలో క్యాస్ట్ సెన్సెస్ చేశారు. చేయడమే కాదు, క్యాబినెట్ ఆమోద ముద్ర పొంది దాన్ని ఇంప్లిమెంటేషన్కి కూడా తెలంగాణ ప్రభుత్వం వెళ్ళింది. చాలా సైంటిఫిక్గా తెలంగాణ ప్రభుత్వం క్యాస్ట్ సెన్సెస్ చేసింది. ఇప్పుడు రాహుల్ గాంధీ చెప్తున్నది ఏమిటయ్యా అంటే, సరే at last government has announced the caste census, I'm very glad to hear this news అని ఆయన అన్నాడు. అని ఇది మహిళా బిల్లులాగా ఏదో టైం బౌండ్ లేకుండా ఎప్పుడు చేస్తారు, ఎలా చేస్తారు, ఏమిటి అనేటటువంటిది లేకుండా మీరు ఇష్టం వచ్చినట్టు అనౌన్స్ చేశారు. అట్లా కాదు, మాకు టైం లైన్ చెప్పండి, మీరు ఎప్పుడు ఇంప్లిమెంట్ చేస్తారు. నిజంగా ఇంప్లిమెంట్ చేయాలనే ఉద్దేశం వీళ్ళకే కానీ ఉంటే బడ్జెట్ అలొకేషన్లో ఉండాలి కదా. పదిహేను వందల కోట్లు ఉన్నదాన్నల్లా ఐదు వందల కోట్లు చేశారంట సెన్సెస్కి సంబంధించి. సో వీళ్ళకి అప్పుడు ఉద్దేశం లేదు, ఇప్పటికిప్పుడు ఉద్దేశాలు వచ్చినాయి. లేటెస్ట్ డెవలప్మెంట్స్ తీసుకొని ఆ ఉద్దేశం వచ్చింది. ఆ ఉద్దేశం ఏమిటై ఉంటుంది అనేటటువంటిది మనం ఈ వీడియోలో చివరిలో మాట్లాడుకుందాం. కానీ మరి కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఈ ప్రయత్నాలు చేయలేదు, నైన్టీన్ థర్టీ వన్ సెన్సెస్ తర్వాత ఎప్పుడు జరగలేదు అని అంటే దీని గురించి కాంగ్రెస్ ప్రభుత్వమే రాష్ట్ర ప్రభుత్వ రాష్ట్రాల్లో అధికారంలో ఉన్న చోట తీసుకొచ్చింది. ఇంకొకటి, బీహార్లో కూడా ఆర్జేడీ అలా కాంగ్రెస్ కలిసి ఉన్నటువంటి ప్రభుత్వం, అలాగే నితీష్ కుమార్ వీళ్ళందరూ కూడా కలిసి ఉన్నప్పుడు పదిహేడు నెలల్లో ఎంతో కలిసి ఉన్నారు కదా, అప్పుడే క్యాస్ట్ సెన్సస్ చేశారు. అక్కడ కూడా కాంగ్రెస్ ఉంది. మరి కాంగ్రెస్ ఎప్పుడు అపోజిషన్లో ఉన్నప్పుడు మాట్లాడుతుంది అంటారు ఏంటి? అసలు కాంగ్రెస్ కాదు, కాంగ్రెస్ అధినేత ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ నేషనల్ ప్లాట్ఫామ్స్ మీద ఇంటర్నా ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్స్ మీద క్యాస్ట్ సెన్సస్ గురించి మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ఈ దేశంలో తొంభై శాతంగా ఉన్నటువంటి ఆ అట్టడుగు బడుగు ప్రజలందరూ కూడా వాళ్ళకి దక్కాల్సినటువంటి వాటా వాళ్ళకి దక్కాలి. గతంలో వీళ్ళు వీళ్ళ పార్టీ ఎందుకు చేయలేదు అందుకు చేయలేదు అని కాదు, ఇప్పుడు ఆయన నడుం బిగించి ఈ విషయంలో ఉన్నాడు. తమ ప్రభుత్వాలు ఉన్న చోట దాన్ని అమలు చేస్తున్నాడు. అంతేకాదు, ఇప్పుడు ఈ నిర్ణయాన్ని స్వాగతిస్తూ రాహుల్ గాంధీ ఏం చెప్తున్నాడు, మేము చాలా సైంటిఫిక్గా తెలంగాణలో చేసాం, ఆ మోడల్ని మీరు అనుకరించండి, మేము కూడా మీకు సహాయం చేస్తామని చెప్తున్నాడు. సో ఇది మీరు క్రెడిట్ తీసుకోలేరు, రాహుల్ గాంధీకి క్రెడిట్ రాదు, ప్రతిపక్షాలకి క్రెడిట్ రాదు, కాంగ్రెస్కి క్రెడిట్ రాదు అని చెప్పడం కోసం వీళ్ళు చాలా తంటాలు పడుతున్నారు. కానీ ఇప్పుడు క్యాస్ట్ సెన్సెస్ అనేటటువంటిది వీళ్ళు చేయడానికి తీసుకున్నటువంటి నిర్ణయం వెనక కాంగ్రెస్ పార్టీ, ముఖ్యంగా రాహుల్ గాంధీ చేసినటువంటి ప్రయత్నాలు, ఒత్తిడి, తీవ్రమైనటువంటి ప్రయత్నాలు ఇవి ఉన్నాయి. So credit must go to Rahul Gandhi.
and India allied parties. అంతే తప్ప అలాగే అఖిలేష్ యాదవ్ కూడా దీని మీద పట్టుబడుతున్నాడు. అలాగే అక్కడ ఆర్జేడీ నేత అక్కడ లాలూ యాదవ్ ఉన్నాడు, ఆయన కూడా మాట్లాడుతున్నాడు. అరే ఏంటి ఏం చెప్తున్నారు, మేము నైంటీ సిక్స్ నైంటీ సెవెన్లో మేము మా అధి అధికారంలో కేంద్రంలో అధికారంలో యునైటెడ్ ఫ్రంట్ అధికారంలో ఉన్నప్పుడు మేము అక్కడ దీని మీద క్యాస్ట్ సెన్సస్ చేయాలని చెప్పి పట్టుబట్టాము, క్యాబినెట్ నిర్ణయం కూడా తీసుకుంది. ఆ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో మేము కాంగ్రెస్ మీద కూడా ఒత్తిడి తీసుకొచ్చాం. అప్పుడు ములాయం సింగ్ యాదవ్ కానీ శరద్ యాదవ్ కానీ నేను కానీ అని నిన్న ఆర్జేడీ నేత లాలూ యాదవ్ కూడా మాట్లాడాడు. దాని ఫలితంగానే మన్మోహన్ సింగ్ అధికారంలో మన్మోహన్ సింగ్ ప్రధానిగా ఉన్నప్పుడు టూ థౌజండ్ లెవెన్లో ఇది క్యాస్ట్ సెన్సస్ జరిగింది. అయితే ఇప్పుడు వీళ్ళు ఏం చెబుతున్నారంటే బీజేపీ నాయకులు నిన్న అశ్విని వైష్ణవ్ కూడా ప్రెస్ మీట్లో చెప్పింది ఏమిటంటే కాంగ్రెస్ పార్టీ ఏదో చేసింది కానీ సోషియో ఎకనామిక్ క్యాస్ట్ సెన్సస్ అని చేసింది కానీ వాళ్ళు దాని మీద ఏకంగా నలభై ఆరు లక్షల కులాలు ఉన్నాయని చెప్పేసి ఏదో చేసి గందరగోళం చేశారు. అలా కాదు, మేము సైంటిఫిక్గా ఇప్పుడు చేస్తామని. ఏదేమైనా కాంగ్రెస్ పార్టీ చేసింది కదా, దాన్ని ఆ డేటాని బయట పెట్టమని కాంగ్రెస్ పార్టీ అనేక సార్లు ఉత్తరాలు రాసింది. మల్లికార్జున ఖర్గే కూడా కేంద్రానికి ఉత్తరం రాశాడు. ఇదంతా కూడా రికార్డెడ్ కదా. మరి వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ ఎవరికి కాదు మేమే హీరోలు, మేమే ఇప్పుడు చేస్తున్నామంటే మీరు అనుకోనో అనుకోకుండానో ఎలాగోలాగా సెల్ఫ్ గోల్ వేసుకున్నారు. సెల్ఫ్ గోల్ వేసుకోవడంలో ఎంత తెలివైన వాళ్ళైనా సరే ఒక్కొక్కసారి సెల్ఫ్ గోల్ వేసుకుంటారు. కాంగ్రెస్ ట్రాప్లో ఇప్పుడు బీజేపీ వాళ్ళు కూడా పడ్డారు. ఇది కాంగ్రెస్ యొక్క ఫలితము. రాహుల్ గాంధీ చాలా విప్లవాత్మకంగా ఉద్యమించి ఉద్యమించి క్యాస్ట్ సెన్సస్ జరిగి తీరాల్సిందే ఈ దేశంలో. కులాల వారీగా కులాల వారీగా తరతరాలుగా ఎవరైతే అణిచివేయబడ్డారో, రాజ్యాంగపరమైన హక్కులకు దూరం కావించబడ్డారో వాళ్ళందరికీ కూడా దక్కాల్సినటువంటి హక్కులు దక్కి తీరాలి. ఇది దక్కాలి అంటే కులగణన జరగాలి. ఇదిగో మేము జరిగి జరిపించి తీసే చూపించాం తెలంగాణలో, చూడండి, ఆ మోడల్ని మీరు అనుకరించండి రాహుల్ గాంధీ మాట్లాడుతున్నారు. కాబట్టి వీళ్ళు ఎన్ని చెప్పినా సరే కులగణన అనేటటువంటిది దేశవ్యాప్తంగా చేస్తే తప్పు చేస్తే ఇప్పుడు అనౌన్స్ చేశారు. ఇప్పటికిప్పుడు ఎందుకు అనౌన్స్ చేశారు? ఇక యుద్ధ ప్రకటన వచ్చేస్తుంది, అదిగో ఇదిగో అని చెప్పేసి ఓ హడావిడి చేసేస్తున్నారు. మొత్తం మెయిన్ స్ట్రీమ్ మీడియా అంతా కూడా అంతా కూడా గగ్గోలు పెడుతుంటుంటే ఏదో నిర్ణయం వస్తుంది అనుకున్నప్పుడు ఇప్పుడు ఎందుకు చేశారు ఇదంతా? ఇప్పుడు చేసినా చేయకపోయినా ఇది వీళ్ళు అమలు చేస్తారా లేదా అనేది వాళ్ళ చిత్తశుద్ధి మీద కూడా ప్రశ్నలు. రాహుల్ గాంధీ కూడా ప్రశ్నలు సంధించాడు నిన్న. సుప్రీంకోర్టులో కూడా వాదించారండి. సుప్రీంకోర్టు కూడా ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్ మహారాష్ట్ర ఉన్నప్పుడు కూడా అప్పుడు కూడా ఈ క్యాస్ట్ సెన్సస్ గొడవ వాళ్ళు వాళ్ళు ఇనిషియేటివ్ తీసుకున్నారు. కోర్టు సుప్రీంకోర్టులో కేసు నడిచింది. అప్పుడు కూడా కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం వాదించింది ఇది సాధ్యం కాదు అని.
castecensus సాధ్యం కాదని. ఇప్పుడు మేము డిజిటల్ యాప్స్ క్రియేట్ చేస్తాము, దేశవ్యాప్తంగా చేసేస్తామని అంటున్నారు. ఇదండి. ఏది ఏమైనా ఓవర్ నైట్ రాహుల్ గాంధీని హీరోని చేసేశారు. అది సెల్ఫ్ గోల్ అవుతుందా ఏమో తెలియదు కానీ ఈ కాంగ్రెస్ పార్టీకి క్రెడిట్ దక్కదంటే కుదరదు. దేశం అంతా కూడా చూస్తుంది ఏం జరిగింది ఏమిటి అనేటటువంటిది వాస్తవం తెలుసు. గతంలో కాంగ్రెస్ పార్టీ దీని పట్ల చిత్తశుద్ధిగా ఉందా లేదా అనేటటువంటిది కాదు. ఈ మధ్యకాలంలో రాహుల్ గాంధీ చాలా చిత్తశుద్ధిగా దీని గురించి మాట్లాడుతున్నారు. ఇది దేశానికి అంతటికీ తెలుసు. సో క్రెడిట్ రాహుల్ గాంధీకి దక్కుతుంది ఈ విషయంలో. పోతే లాస్ట్ క్వశ్చన్కి వద్దాం. అసలు భారత్ పాక్ యుద్ధం జరుగుతుంది, పాకిస్తాన్కి బుద్ధి చెప్తారు, ఏదో ఒక రకంగా ఉగ్రవాదులను పట్టుకుంటారు, మొత్తానికి ఏదో జరగబోతుంది అనుకున్నటువంటి తరుణంలో ఇప్పుడు ఈ క్యాస్ట్ సెన్సస్ నిర్ణయం ఎందుకు చెప్పారు అర్జెంటుగా? దాని గురించి మాట్లాడకుండా దీని గురించి ఎందుకు నిర్ణయం తీసుకున్నారు? ఎందుకంటే ఇంకా కొన్ని నెలల్లో బీహార్లో ఎన్నికలు జరగబోతున్నాయండి. బీహార్లో ఎన్నికలు జరగబోతున్నాయి. ఒక పక్క రాహుల్ గాంధీ రాజ్యాంగాన్ని పట్టుకొని క్యాస్ట్ సెన్సస్ క్యాస్ట్ సెన్సస్ పట్టుకొని యాభై శాతం కాదు ఆ క్యాప్ తీసేయాలి, ఎవరి వాటా వాళ్ళకి దక్కాలి, బీసీలు ఓబీసీలు ఎంతమంది ఉన్నారు ఆ సంఖ్య ప్రకారం వాళ్ళకి దక్కాల్సిన రిజర్వేషన్ వాళ్ళకి దక్కాలి అని చెప్పి ఆయన మాట్లాడుతుంటుంటే ఈ గొడవ లేనిపోయింది. అక్కడ బీహార్లో ఒకటి ఆ నితీష్ కుమార్ని దింపి వీళ్ళే గద్దె ఎక్కాలని చెప్పి ప్రయత్నిస్తున్న నేపథ్యంలో ఏదో ఒక రకంగా ఓబీసీలని మంచి చేసుకోవాలనేటటువంటి పద్ధతి ఏదో ఏదో ఒక ఆలోచన అయితే వచ్చింది. నిర్ణయం నిర్ణయం తీసుకుంటే ఏమైంది? అసలు క్యాస్ట్ సెన్సస్ ఎప్పుడు చేస్తారు, ఎప్పుడు చేస్తారు, అందులో అసలు సెన్సస్ ఎప్పుడు చేస్తారు, క్యాస్ట్ సెన్సస్ ఎప్పుడు చేస్తారు, ఏమైనా టైం ఇచ్చారు? ఏమి లేదు. సో బీహార్ ఎన్నికలు అయితే ఉన్నాయి. సో ఆ దృష్టిని పెట్టుకొని ఇప్పుడు ఈ నిర్ణయం తీసుకుని ఉండి ఉంటారు అనేటటువంటిది ఒక ఆలోచన. ఇంకొకటి ఏమిటంటే అంతర్జాతీయంగా కూడా భారత్ పాకిస్తాన్ మీద ఒక ఒత్తిడి వస్తుంది, మీ మీరు మీ మధ్య ఉన్నటువంటి ఉద్రిక్త వాతావరణాన్ని తగ్గించుకోండి, చర్చల్లో కూర్చోండి, శాంతియుతంగా పరిష్కారం చేసుకోండి. ఆఖరికి అమెరికా వాడు మనతో పాటు ఉంటాడేమో అనుకుంటే అమెరికా వాళ్ళు కూడా ఇదే సూచన ఇచ్చారు, మీ రెండు దేశాలు కూర్చోండి అని చెప్పేసి. మరి ఈ ప్రజల్ని ఏదో విధంగా మానసికంగా తృప్తిపరచాలి కదా ఏదో రకంగా. సో బహుశా ఇక అటు ఇటు ఇటు అటు చూసి తీయండి బయటికి క్యాస్ట్ సెన్సస్ అని ఉంటారు. సో అందుకని ఇప్పుడు క్యాస్ట్ సెన్సస్ గురించి వచ్చింది. ఏది ఏమైనప్పటికీ కూడా overnight Rahul Gandhi has become hero అండి. అది కూడా బీజేపీ నాయకుల పుణ్యం అంట. చూద్దాం దీని పరిణామాలు ఎలా ఉంటాయి. వాళ్ళు నిజంగా అంత చిత్తశుద్ధి ఉందా, వాళ్ళు నిజంగా టైం బౌండ్ నిర్ణయాలు తీసుకుంటారా, దీనికి బడ్జెట్ అలోకేషన్ చేయలేదు ఇప్పుడు మళ్ళీ సెపరేట్గా అలోకేట్ చేస్తారా ఏమిటి అనేటటువంటిది వాళ్ళ చిత్తశుద్ధిని మనకి తెలియజెప్తుంది అనమాట. ఇవన్నీ లేకుండా బడ్జెట్ అలోకేషన్ లేకుండా టైం చెప్పకుండా ఏం చెప్పకుండా మాటలతో చెప్తే ఇది ఎన్నికల గారడి అని అనుకోవచ్చు. అలాగే ప్రధానమైన ఇష్యూ నుంచి ప్రజల్ని దారి మళ్లించడానికి తీసుకున్నటువంటి ఈ అకస్మాత్తు నిర్ణయం అని కూడా అనుకోవచ్చు.